హలో మాస్టారు, హలో మేడం గారు, ఇప్పుడు మన భీమవరం పట్టణం నందు సెయింట్ మేరీస్ హాస్పిటల్లో పాలేటివ్ కేర్ను నూతనంగా ప్రారంభించారు. దీని అడ్రస్ వచ్చి Saint Mary's Hospital, P P Road, Bhimavaram. అసలు పాలేటివ్ కేర్ అంటే ఏంటి అనుకుంటున్నారా? పాలేటివ్ కేర్ అనగా దీర్ఘకాలిక జబ్బులతో బాధపడే వారికి, క్యాన్సర్ చివరి దశలో ఉన్నవారికి ఇంటి వాతావరణాన్ని కల్పించి, అంతిమ దశలో ఆత్మీయ స్పర్శను అందించి, ఇరవై నాలుగు గంటలు డాక్టర్స్ పర్యవేక్షణలో వీరికి సేవలు అందిస్తూ ఉంటారు. మీ ఫ్యామిలీలో కానీ మీ చుట్టుపక్కల ఎవరైనా ఇలా చివరి దశలో ఉండి వారిని చూసుకోవడానికి ఎవరూ లేరు అనుకున్నవారు ఇక్కడ వారిని జాయిన్ చేయవచ్చు. ఇది కేవలం దాతల సహకారంతో మాత్రమే నడుస్తుంది. మీలో ఎవరైనా ఉదార స్వభావంతో సహాయం అందించాలి అనుకుంటే వీరిని కాంటాక్ట్ అవ్వచ్చు.